హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బ్యాచిలర్ చికెన్ వండుకోబోతున్నాం. అది ఎలా చేయాలో చూపిస్తాం ఇప్పుడు చూడండి. దానికోసం కోసుకున్న కొత్తిమీర, టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అందులో కావాల్సిన సరిపడా మసాలాలు, పక్క పెట్టుకున్న చికెన్ తీసుకొని దానిలో అల్లం వేసుకుందాం. తర్వాత కొద్దిగంత కారపొడి వేసుకుందాం.
ఉమ్.
తర్వాత పసుపు వన్ టేబుల్ స్పూన్ కొద్దిగా వేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకుందాం.
ఉమ్.
తర్వాత దానికి కొద్దిగా ఆయిల్ పోసుకుందాం.
సరిపడా.
మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకుందాం. మంచిగా ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా మిక్స్ చేసుకోవాలి మొత్తం ముక్కలకు అంటేటట్టు మంచిగా. తర్వాత చికెన్ పక్కకు పెట్టేసుకుందాం మూత పెట్టుకొని. ఫస్ట్ ఇక సిలిండర్ అంటు పెట్టుకొని గి గిన్నె పెట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టు ఆయిల్ పోసుకుందాం కొద్దిగా అంత. దానికి సరిపడా ఆయిల్ పోసుకుందాం. తర్వాత ఇంత ముందుకు ఇంగ్రీడియంట్స్ చెప్పిన కదా మసాలాలని, అవన్నీ వేసేసుకుందాం. లవంగాలు, ఇంకేమో ఏమో ఉన్నాయి ఫ్రెండ్స్, అవి మాకు తెలియదు. ఆకు, పువ్వు, అదేంది లవంగాలు, సార్జీరా కూడా ఉంది దాంట్లో, అవైతే వేసుకుందాం. తర్వాత ఉల్లిగడ్డలు, ఇంతకుముందు కోసుకున్న ఉల్లిగడ్డలు మొత్తం వేసేద్దాం. కొద్దిగా కలుపుకుందాం బ్రౌన్ కలర్ వచ్చేదాకా. తర్వాత మిర్చి, పచ్చిమిర్చి వేసేసుకుందాం, మంచిగా కలుపుకుందాం. తర్వాత అల్లం పేస్ట్ కొద్దిగా అంత, ఒక స్పూన్ అంత.
తర్వాత మళ్ళీ లాస్ట్లో టమాటాలు కోసుకునే అవన్నీ వేసేసుకుందాం. మళ్ళీ మిక్సీ చేసుకుందాం.
Spoon.
కొద్దిగంతా మళ్ళీ అది పసుపు వేసుకుందాం. వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకుందాం. తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుందాం. మిక్సీ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది తీసుకొని చికెన్ అందులో వేసుకుందాం. మొత్తం వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మళ్ళీ అది మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసుకున్న తర్వాత ఇట్లా అయింది. కొద్దిసేపు అది మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుందాం స్టవ్. తర్వాత కొద్దిగా టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా అయింది. చూడండి ఎంత బాగుందో. తర్వాత కొద్దిగా కారం వేసుకుందాం దానికి సరిపడా. తర్వాత మళ్ళీ మిక్సీ చేసుకుందాం. దానికి సరిపడా కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. కొద్దిగా కారం తక్కువైంది, అందుకే మళ్ళీ వేసుకుందాం. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం దానికి సరిపడా. వేసుకున్న తర్వాత మంచిగా మిక్సీ చేసుకుందాం. తర్వాత మూత పెట్టేసి తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఎట్లుందో చూద్దాం. మళ్ళీ చూసేసినాం. ఇట్లా పొగలు పొగలు బుడగలు బుడగలు వచ్చేసినాయి. చికెన్ మసాలా వేసుకుందాం. వేసుకొని మిక్సీ చేసుకుందాం. మంచిగా అయింది కదా కర్రీ. లాస్ట్లో కొత్తిమీర పుదీనా అదంతా వేసేసి దించేసుకుంటే అయిపోతుందండి.
Wow, nice.
Wow, చూడండి మంచిగా ఉంది కలర్. కలర్ అయినా కానీ ఏదైనా కానీ మంచిగా మంచిగా bachelor chicken curry ready.
Ready
చూడండి ఫ్రెండ్స్, అయిపోయినట్టే, తినేద్దాం ఇక.
ఫైనలీ.